ఏలూరులోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు మాజీ మంత్రి విడదల రజినిపై దాడిని స్పందిస్తూ రాష్ట్ర ముదిరాజు రాష్ట్ర అధ్యక్షులు కోమటి విష్ణువర్ధన్ ముదిరాజ్ కూటమి ప్రభుత్వంపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. శనివారం జిల్లా పార్టీ కార్యాలయంలో ముదిరాజ్ కమ్యూనిటీకి చెందిన నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదు అని, మాజీ మహిళా మంత్రిపై దాడి చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు సైతం కూటమికి కొమ్ము కాస్తున్నారని విమర్శించారు. స్త్రీని కూడా గౌరవించలేని స్థితిలో కూటమి ప్రభుత్వం ఉందన్నారు. రామాయణం, భారతం లాంటి చరిత్ర చూస్తే స్త్రీని బాధ పెట్టిన వారు భూస్థాపితం అయ్యారని గుర్తు చేశారు. ఒక బీసీ మాజీ మంత్రి మహిళను అవమానిస్తే ప్రభుత్వం ఏం చేస్తుందని, ఇంకా సామాన్య మహిళల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో కైకలూరు నియోజకవర్గ ప్రసార విభాగ అధ్యక్షులు పాము వీరవెంకట రవికుమార్, వైఎస్ఆర్సీపీ జిల్లా సోషల్ మీడియా విభాగం ఉపాధ్యక్షులు మణిమాల రాజేష్, మండవల్లి మండల పంచాయతీరాజ్ విభాగ అధ్యక్షులు పెరుమాళ్ల సత్యనారాయణ, దెందులూరు మండల వైఎస్ఆర్సీపీ ఎగ్జిట్ నంబర్ పిట్టు సీతారాం, కలిదిండి మండల వైఎస్ఆర్సీపీ సెక్రటరీ పర్సా శ్రీనివాసరావు, జిల్లా ముదిరాజ్ సంఘ నాయకులు కట్టా త్రినాథ్, పెట్టు లీలాకృష్ణ, పేరం శివ, నామిని హరీష్ పాల్గొన్నారు.
ఎన్నో కాలం ఉండదు, మాకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలోకి వస్తుంది, మీరు కూడా ఇవన్నీ తర్వాత చూస్తారని ఈ పత్రిక ముఖంగా ఈ మీడియా ముఖంగా ఒకటే చెప్తున్నాను. బీసీ మహిళ అంటే బీసీ మహిళలకి ఇలా జరిగితే బీసీ వాళ్ళంతా ఊరుకోరు, ఆవిడ వెంట మేమంతా అండగా ఉండం, ఇలా ఇంకోసారి ఇలా జరిగితే మేమంతా ఊరుకోమని ఈ పత్రిక ముఖంగా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. అయినటువంటి విడదల రజనీ గారి మీద టీడీపీ గోండాలు రౌడీయిజంతో ఆవిడ కారుని విధ్వంసం చేసి ఆవిడని భయాందోళన చేశాడు. దాని మీద మా ముదిరాజు నాయకులు అలాగే బీసీ నాయకులు అంతా కలిసి ఇలా పాము శ్రీను, పాము రవికుమార్, అలాగే భీమడోలు త్రినాథ్ గారు, అలాగే సీతాబి, అలాగే పెరికేగూడెం సర్పంచ్ సత్యనారాయణ గారు, అలాగే ముదిరాజు సోదరులు అంతా కలిసి ఆవిడికి అండగా ఉండటం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
మరి గతంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంపై మరి జంతు అవశేషాలు ఉన్నాయని అసత్య ప్రసారాలు చేస్తూ మరి కోర్టుకి వెళ్ళడం జరిగింది. నిన్న సిబిఐ ఛార్జ్షీట్లో ఎటువంటి జంతు అవశేషాలు లేవని మరి ఛార్జ్షీట్లో పేర్కోవడం జరిగింది. దానిలో భాగంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పూజా కార్యక్రమం చేసుకుని తిరిగి వస్తుండగా టీడీపీ గూండాలు అడ్డగించి మరి ఒక ముదిరాజు సామాజిక వర్గ మంత్రి బీసీ మహిళని చూడకుండా మరి దాడికి తిరగడం ఇది చాలా దురదృష్టకరం. మరి పార్టీలు ఈ విధంగా ప్రోత్సహించకపోతే మరి రేపొద్దున టీడీపీ పార్టీ కానీ ఏ పార్టీ అయినా సరే తగిన మూల్యం చెల్లి చెల్లించుకోక తప్పదు. మరి ఇలాంటి చర్యల్ని మరి రాష్ట్రంలో మహిళలకు శాంతి భద్రత లేకుండా కలిగిస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి మా ముదిరాజు సామాజిక వర్గమే కాకుండా బీసీ బీసీ వర్గాలు అన్ని అన్ని వర్గాల తరపున కూడా మరి ఈ దాడిని ఖండిస్తూ ఈ దాడిలో పాల్గొన్న వారిపై కఠిన చర్యలు తీసుకోకపోతే మే బీసీ సంఘాలన్నీ కలిసి కూడా మరి కలిసికట్టుగా మరి ప్రభుత్వంపై ఆ నిందితులకి చర్యలు తీసుకునే విధంగా తీసుకునేంత వరకు కూడా మేము అవసరమైతే ఉద్యమం బాట కూడా చే చేపట్టడానికి రాష్ట్ర స్థాయిలో సిద్ధంగా ఉన్నారని వారికి నిన్న జరిగిన దాడిని ఖండిస్తూ వారికి మద్దతుగా మరి మేమందరం ఉన్నామని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.